మద్యం మత్తుకు మగవారే కాదు, ఆడవాళ్ళు బానిసలే. ఒక్కసారి ఈ మత్తు తలకెక్కిందా చుట్టుపక్కల ఏం జరుగుతుందో, ఎవరు ఏం చేస్తున్నారో కూడా పట్టదు. అంతెందుకు, మద్యం మత్తులో అయిన వారి మాటలు కూడా చెవికెక్కవు. ఇలా మద్యానికి బానిసైన ఓ తల్లి నిర్వాకం బిడ్డ ప్రాణాల మీదకు తెచ్చింది. తల్లి అలవాటును ఆసరాగా చేసుకొని ఓ కామాంధుడు చేసిన వికృత చేష్టలకు ఆ చిన్నారి నరకయాతన అనుభవించింది.
శ్రీకాకుళం జిల్లా రణస్థలానికి చెందిన ఓ మహిళ మద్యానికి బానిసైంది. నిత్యం మద్యం మత్తులో జోగుతూ కన్నబిడ్డ బాగోగులు సైతం వదిలేసింది. 8వ తరగతి చదువుతున్న ఆ బాలిక రోజూ ఆటోలో స్కూల్కి వెళ్లి వస్తుండేది. ఈ క్రమంలో చిన్నారిపై కన్నేసిన ఆటో డ్రైవర్ ఆమె తల్లి బలహీనతను ఆసరాగా చేసుకున్నాడు. బాలికను లైంగికంగా ఇబ్బందులకు గురిచేశాడు.
ఈ యొక్క 13-14 సంవత్సరాల ఒక మైనర్ బాలికని ఒక ఆటో డ్రైవరు గత సంవత్సర కాలంగా ఆమె పట్ల చాలా సెక్సువల్ అబ్యూస్ చేస్తున్నారు. ఆమెను ఆటోలో స్కూల్కి తీసుకువెళ్లే విధానం, తీసుకొచ్చే విధానంలో ఆమెని చాలా సెక్సువల్గా అసాల్ట్ చేయడం అనేది చేస్తున్నారు. ఈ ఆటో డ్రైవర్కి ఆ అమ్మాయి తాలూకా తల్లికి ఉన్నటువంటి ఒక రిలేషన్షిప్లో అతను డైరెక్ట్ ఇంటికి కూడా వెళ్ళిపోతుంటాడు.
ఆటో డ్రైవర్ అఘాయిత్యాల గురించి కన్న తల్లికి చెప్పినా ఆమె బిడ్డకు ఏమాత్రం అండగా నిలవకపోగా నిందితుడికే వత్తాసు పలకడం క్షమించరాని నేరం.
ఈ పాప ఇతను చేసేటువంటి అఘాయిత్యాన్ని తల్లికి కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. అమ్మా, మన ఇంటికి వచ్చే అతను ఈ రకంగా చేస్తున్నాడు అని. కానీ తల్లి దానికి ఎక్కడా కూడా కూతురిని సపోర్ట్గా నిలబడలే. చాలా బాధాకరమైన విషయం అండి. ఎక్కడా కూడా తల్లి మద్యం మత్తులో ఉండి ఏ రోజు కూడా కూతురికి సపోర్ట్గా ఒక తల్లిగా తన బాధ్యత నిర్వర్తించలే. ఏముందిలే అని అతనికే సపోర్ట్ చేసింది.
బాలిక తల్లితో ఉన్న అనుబంధంతో వారి ఇంటికి తరచూ వస్తున్న ఆటో డ్రైవర్ రామారావు తల్లికి మద్యం సీసా ఇచ్చి మత్తులోకి జారుకున్న తర్వాత చిన్నారిపై లైంగిక దాడికి పాల్పడుతున్నట్లు పోలీసులు తెలిపారు.
చాలా సందర్భాల్లో పిల్ల తల్లికి చెప్పింది, అమ్మా నువ్వు తాగిన మద్యం మత్తులో ఉన్నప్పుడు ఇంట్లో నా మీద గత 8 నెలలుగా నా మీద అఘాయిత్యం చేస్తూనే ఉన్నాడు, నాకు రక్షణ కావాలి అని చెప్పినా సరే తల్లి ఆమెకి ఎటువంటి ఇది లేకుండా నువ్వు బయటికి కానీ చెప్తే నిన్ను కొడతానని చెప్పి, ఏముందిరా అతను మన కుటుంబంతో కలిసి ఉన్నాడు కదా అని చెప్పి అందే తప్ప కూతురి రక్షణ కల్పించలే. మరి ఇటువంటి సభ్య సమాజంలో అటువంటి వారు ఉండడం చాలా బాధాకరమైన విషయం.
ఆడపిల్లలు చిన్నారుల జోలికి వస్తే సహించేది లేదని, కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ హెచ్చరించారు.
ఆటో డ్రైవర్ ఆ ఊరుడే, కానీ ఇక్కడ ఏంటంటే తల్లితో ఉన్నటువంటి ఒక రిలేషన్షిప్లో ఆ తల్లి వీక్నెస్ని అతను కనిపెట్టి ఆమెకి వెళ్ళినప్పుడల్లా మందు ఇవ్వడం, ఆమె తాగి పడుకోవడం, వీడు ఆమె ప్లస్ ఆ పిల్లని కూడా అన్యాయంగా చాలా సెక్సువల్ అసాల్ట్ చేయడం జరిగింది. మాకే బాధ అనిపించింది ఆ ఊర్లోకి వెళ్ళినాక. అటువంటిది పునరావృతం కాకూడదు ఎప్పుడు కూడా. ఈ విషయంలో మేము చాలా కఠినంగా ఉంటాం. చిన్న పిల్లల మీద ఎవరు ఎటువంటి సెక్సువల్ అబ్యూస్ చేస్తే మాత్రం చట్టపరంగా ఎటువంటి ఇది ఉండదు, చాలా కఠినమైనటువంటి శిక్షలు పడతాయి. మేము క్షమించేది లేదు, షీట్లు ఓపెన్ చేస్తాం.
తల్లికి మొరపెట్టుకున్నా మద్యం కోసం పట్టించుకోవడం లేదని గ్రహించిన బాలిక జరిగిన విషయం మొత్తం బంధువులకు తెలియజేసింది. వారు వెంటనే పోలీసులను ఆశ్రయించడంతో నిందితుడిపై ఫోక్సో సహా కఠిన కేసులు నమోదు చేశారు. తప్పు చేసిన తల్లిపైన కేసు పెట్టినట్లు తెలిపారు.
తల్లే కూతురిని కాపాడలేకపోతే సమాజంలో ఎవరు కాపాడతారండి? చాలా బాధాకరమైనటువంటి కేసు ఇది. అందుకే ఈ కేసులో తప్పు చేసిన ఆటో డ్రైవర్ని అరెస్ట్ చేశాము. దానికి సహకరించినందుకు తల్లిని కూడా ఫస్ట్ టైం అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాము.
కంటికి రెప్పలా కాపాడాల్సిన తల్లిదండ్రులే బిడ్డల బాగోగులు పట్టించుకోకపోతే ఆ చిన్నారులు ఇక ఎవరికి మొరపెట్టుకుంటారు? తనపై లైంగిక దాడి చేస్తున్నాడని బాలిక పదే పదే మొత్తుకున్నా మద్యం మత్తులో ఆ తల్లి పట్టించుకోలేదు. వ్యసనాలు మనిషిని ఎంతకు దిగజార్చుతాయో చెప్పడానికి ఈ కేసు ఓ ఉదాహరణ.